హాయ్ అండి, welcome to Henry Palaparthi YouTube channel. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి క్షణము, ప్రతి నిమిషము దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. మనము సజీవులుగా ఉన్నామంటే, ఎంత సంతోషంగా జీవిస్తున్నామంటే ఆయన కృపే కదా. అందుకే నేను నెలలో ఒకరోజు నేను ప్రేయర్ పెట్టించుకుంటాను, ఇంట్లో ప్రేయర్ మీటింగ్ పెట్టించుకుంటాను. దానికోసం నేను చింతపండు పులిహోర తయారు చేశాను. చింతపండుతో పులిహోర అంటే మా వాళ్ళకి చాలా ఇష్టం, అందుకే అది చేశాను. పల్లీలు, నువ్వులు, ఎండుమిరపకాయలు వేయించి మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేయించేసి ఒక పక్కన పెట్టుకున్నాను. చింతపండు గుజ్జు తీసుకుని ఒక పక్కన పెట్టుకున్నాను. తాలింపులన్నీ వేసేసిన తర్వాత తాలింపులో కొంచెం ఇంగువ వేసాను. చింతపండు గుజ్జులో నేను వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడిని బాగా వేయించేసి అందులో కలిపేసుకున్నాను. ఇవన్నీ కూడా ఉడకబెట్టిన అన్నంలో కలిపేసాను. అంతే, పులిహోర అయిపోయింది. ప్రేయర్కి వచ్చిన వాళ్ళందరికీ ప్రేయర్ అయిపోయిన తర్వాత పెట్టాను. వాళ్ళు బాగుందన్నారు, చాలా బాగుందని తిన్నారు. వాళ్ళు బాగుందని తింటేనే నాకు తృప్తి. ఇలా నెలలో దేవుడికి ఒక రోజు మనం ఇస్తే దేవుడు మనల్ని నెలంతా సంతోషంగా ఉంచుతాడని, ఆయురారోగ్యాలతో మనం సంతోషంగా జీవించవచ్చని నా నమ్మకం. ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.